హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశివారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది ఆర్థిక పరిస్థితి మాత్రం కొంత నిరాశను కలిగిస్తుంది చిన్ననాటి మిత్రులతో కలహ సూచనలు ఉన్నవి కాబట్టి కాస్త ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు కనిపిస్తున్నవి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి మద్యపానం సేవించి వాహనాన్ని నడపకండి అలాగే తగిన మరమ్మత్తులు చేయించుకోవడం వాహనానికి

ప్రయాణాలు కూడా అనుకోకుండా చేయవలసి రావచ్చు దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు దేవాలయాలను సందర్శిస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి తాము పనిచేస్తున్న చోట సహోద్యోగులతో మాట పట్టింపులు కలిగే అవకాశం కనిపిస్తున్నందున కాస్త జాగ్రత్తగా ఉండండి ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు మందగించడం వలన లాభాలు లభించే ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి మానసికంగా అశాంతి అనేది ఏర్పడుతుంది ఆర్థిక నష్టాలు కనబడుతున్నవి అనారోగ్య సమస్యలు కనబడుతున్నవి కాబట్టి ఔషధ సేవనం చేయండి తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం చెప్పుకోదగ్గ సూచన ఇక రుణ ఒత్తిడి ఎదుర్కొంటారు ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ నష్టం కనబడుతుంది లంచాల జోలికి వెళ్ళకండి ఇక విద్యార్థులు కూడా సమయపాలన పాటించకపోవడం వలన కొంత నష్టపోయే అవకాశం కనిపిస్తుంది ఇక విదేశాలలో విద్యాపరంగా వృత్తిపరంగా వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కూడా ఆర్థికంగా ఇబ్బందులు అనేవి తలెత్తవచ్చు విదేశీయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారు వాయిదా వేసుకోవడం మంచిది ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా తప్పుడు సమాచారం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అన్ని రకాలుగా నష్టాలనే ఎదుర్కొనే అవకాశం కనిపిస్తున్నందున కాస్త జాగ్రత్తగా ఉండడం చెప్పుకోదగ్గ సూచన అలాగే కర్కాటక రాశి వారికి బంధువులతో స్నేహితులతో అకారణంగా విరోధాలు కలిగే అవకాశం కనిపిస్తుంది ఖర్చులు ఈరోజు మరింతగా పెరుగుతాయి కాబట్టి కాస్త పొదుపు చేయడం ద్వారా ఈ పరిస్థితి నుండి బయటపడవచ్చు అలాగే చిన్ననాటి విషయాలు కూడా గుర్తుకు వస్తాయి కొంత ఇబ్బంది పడే అవకాశం కూడా కనిపిస్తుంది చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి ఇక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపార వ్యవహారాలలో ఆచితూర్చి వ్యవహరించడం ఎంతైనా చెప్పుకోదగ్గ సూచన ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధులు గందరగోళంగా మారుతాయి ఇక రాజకీయవేత్తలకు వ్యవసాయదారులకు వారి యొక్క ఆశలు ఫలించకపోవచ్చు కళాకారులకు ఈరోజు ఫలితాలు మిశ్రమంగా ఉండవచ్చు ఇక విద్యార్థులకు అవకాశాలు దూరమవుతాయి ముఖ్యంగా మహిళలకి మనశ్శాంతి అనేది లోపిస్తుంది ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు తెలుపు ప్రతికూలమైన రంగు ఎరుపు అదృష్ట సంఖ్య ఆరు ఈరోజు కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి పఠనం అలాగే అభిషేకం చేయించుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు